చామంతి రోజాని తీసుకుని ఇక కోర్టుకి వస్తుంది. రామచంద్రయ్య బోన్లో నిలబడి ఉంటాడు. ఇక చామంతి ఎలాగైనా సరే ఈ ఉపేంద్ర లోపలికి రాకుండా చూసుకోవాలి. ఇతను కనుక లోపలికి వస్తే అక్క చెప్పే సాక్ష్యం చెల్లదు. తను రాజావారు రాణివారు మనవరాలు కాదని ఆ ఉపేంద్ర అందరికీ కూడా నిజం చెప్పేస్తాడు. అక్క రామచంద్రయ్య కూతురు అనే నిజం కోర్టుకు తెలిస్తే అక్క సాక్ష్యం చెల్లదు. అప్పుడు నాన్నను బయటికి తీసుకురాలేను అని అనుకుంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతను లోపలికి రాకుండా అడ్డుకోవాలి అని చూస్తూ ఉంటే ఇంతలో ఇక ఉపేంద్ర కారులో నుంచి దిగి చామంతి వంక చూస్తూ ఉంటాడు. చామంతి ఉపేంద్ర దగ్గరికి వెళ్ళి నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను అని అంటూ ఉంటుంది. తన దగ్గర ఉన్న రాజ మణిహారం ఇక బయటికి తీసి ఉపేంద్రకు చూపించేసరికి ఉపేంద్ర షాక్ అయిపోతూ ఉంటాడు. ఇది నీ దగ్గర ఉందా అని అతను అంటూ ఉంటే అవును, ఇది ఎప్పటి నుంచో నా దగ్గరే ఉంది అని చామంతి చెప్తూ ఉంటే అది ఇలా ఇచ్చేసేయ్ అని ఉపేంద్ర అంటూ ఉంటే ఇది నీలాంటి వాళ్లకు ఎలా దక్కనిస్తాన్రా అని ఉపేంద్రతో గొడవ పడుతూ ఇక అతను కోర్టులోకి రాకుండా కావాలని చామంతి అడ్డుకుంటూ ఉంటుంది. మరోపక్క రోజా ఇక ఈ రామచంద్రయ్యే హంతకుడు, మా నానమ్మ తాతయ్యలను మోసం చేశాడు, నమ్మిన బంటులా ఉంటాడు అనుకున్నాను కానీ ఇలా చంపేస్తాడు అని అనుకోలేదు అని రామచంద్రయ్యకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పేసరికి రామచంద్రయ్య ప్రేమ్ చాలా షాక్ అయిపోతూ ఉంటారు. అసలు ఇది రాజావారి రాణివారు మనవరాలు కానే కాదు, ఇది నా కన్న కూతురు అని రామచంద్రయ్య జడ్జి గారి ముందు నిజం చెప్పేసి అసలు ఇలాంటిది బతకూడదు అని ఇక తన బోనులో నుంచి వచ్చి రోజా గొంతు పట్టుకొని ఇక పిసుకుతూ ఉంటే అక్కడ ఉన్న పోలీసులందరూ కూడా రామచంద్రయ్యను అడ్డుకుంటూ ఉంటారు. ఇక రోజా వదులు నాన్న అని అనేసరికి కోర్టులో అందరి ముందు కూడా ఇదేంటి అని అలా చూస్తూ ఉండిపోతారు. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.